తెనాలి ఇష్యూ మీద జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఇరవై నాలుగు కేసులు ఉన్నాయి, ఆయన్ని కూడా ఇదే రకంగా పోలీసులు రోడ్డు మీదకి తీసుకొచ్చి తన్నుతారా అని చెప్పేసి ఆయన అడుగుతున్నాడు.
నీ మీద ఎన్ని కేసులు ఉండయి? చంద్రబాబును పక్కన పెట్టండి, నీ మీద ముప్పై ఆరు కేసులు ఉండయి. ముడ్డి కింద ముప్పై ఆరు కేసులు పెట్టుకొని పద్దెనిమిది నెలలు జైల్లో ఉండి నిన్ను గెలిపించారు జనం. అసలు జనానికి నిజంగా నిన్ను గెలిపించినందుకు ఆంధ్రప్రదేశ్ సిగ్గుతో చచ్చిపోవాలండి నిజం మాట్లాడితే. అన్ని నెలలు జైల్లో నువ్వు ఎందుకు ఉండట్టు? పద్దెనిమిది నెలలు జైలే నీ ఇల్లు, చర్లపల్లి జైల్లో ఈయనకు రాజభోగాలు మళ్ళీ అక్కడ కూడా ఆ జైల్లో ఉండి నిన్ను గెలిపించి తీసుకొచ్చారు. నీ మీద ఈడీ నలభై రెండు వేల కోట్లు ఈడీ అటాచ్లో ఉంది అప్పట్లో. జేడీ లక్ష్మీనారాయణ గారు ఇవన్నీ పట్టుకున్నారని చెప్పి ఆయన తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టారు. మీరు గాలి జనార్దన్ రెడ్డి ఒకడు, మీరు ఒకడు, వీళ్ళందరూ కలిసి చేశారు. ఇలాంటివి మీ నువ్వు ఇంకా సిబిఐలో వీళ్ళని మేనేజ్ చేసి నీ అన్నను పట్టుకోలేకపోయారు. నీ తమ్ముడు అవుతాడు, అన్న అవుతాడు అవినాష్ రెడ్డిని. కడప వచ్చి ఆయన పట్టుకోకుండా వెళ్ళిపోయారు, వాడు మాకు అలింగాటం లేదని చెప్పేసి. ఒక సిఐడి వచ్చి నలభై ఏళ్ళు రాజకీయాల్లో ఉండి మరి తొమ్మిదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన ఆయన తెల్లారగట్ట టక్కి టక్కమని పట్టుకుపోయారు ఏది లేకుండానే. అలాంటిది సిబిఐ వాళ్ళు వచ్చి పట్టుకుపోలేకపోయిన ఘనత నీ ప్రభుత్వంలో చేసావు నువ్వు. సిఐడీలను పట్టుకుపోవడానికి ఒక ముఖ్యమంత్రిని, మాజీ ముఖ్యమంత్రిని గవర్నర్ సంతకం కూడా లేకుండా పట్టుకుపోయావు. అదేమంటే ఆ చట్టం లేదు. ఇప్పుడు నీకు ఆ చట్టం కావాలి కనుక నా ప్రతిపక్ష హోదా కావాలంటున్నావు. రేపు నిన్ను పట్టుకుంటే గవర్నర్ సంతకం కావాలని ప్రతిపక్ష హోదా ఇవ్వండి ఇవ్వండి అని చెప్పి చిన్నపిల్లాడు కనుక చాక్లెట్లు అడిగినా నాకు ఇవ్వండి నాకు ఇవ్వండి ఎవడెత్తాడు? జనమే ఈ లైన్కి ప్రతిపక్ష హోదా ఏ స్పీకర్ ఇస్తాడా, హైకోర్టు ఇచ్చిద్దా? కాబట్టి ఇట్లాంటి మెచ్యూరిటీ లేని రాజకీయ నాయకుడు ఎవరైనా ఉండారంటే దేశంలో ఈయనేనండి. మెచ్యూరిటీయే లేదు అసలు జగన్మోహన్ రెడ్డికి అడిగితే. అదే మెచ్యూరిటీ ఉంటే పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయా, మనం చేసిన తప్పులు ఏందా అని చెప్పేసి రోజు నువ్వు సమీక్ష చేసుకొని అసెంబ్లీకి వచ్చి ఆ పదకొండు మంది అని ఫైట్ చేసేవాళ్ళు మీ నియోజకవర్గాల్లో ఏం కావాలో అది లేకుండా మాట్లాడితే మేము రాము అసెంబ్లీకి, మాకు హోదా ఇస్తేనే వస్తాము, నువ్వు లార్డ్ ఏంటి, నీకు జనమే ఇలా, నువ్వే చదువుతావుగా పద్దెనిమిది ఉంటే నీకు అసలు అది కూడా లేదని గతంలో చంద్రబాబు ఎగతాళి చేసావు. ఇప్పుడు తెలియదా నీకు పదకొండు ఉంటే రావని?
అంటే జగన్ చేసిన మంచి ఇప్పటికీ ప్రజల్లో ఉంది, ప్రజలందరూ కూడా జగనే బాగా చేశాడు అనే అభిప్రాయానికి ఇప్పుడు వచ్చారు. కాకపోతే చంద్రబాబు నాయుడు అబద్ధపు హామీలు, మాయపు మాటలు చెప్పి అధికారాన్ని చేపట్టాడు, ఇప్పుడు ప్రజలందరూ అనుభవిస్తున్నారని చెప్పేసి జగన్ గారు అంటున్నారు.
ఇప్పుడు వాళ్ళు చెప్పిన సూపర్ సిక్స్లోనండి చంద్రబాబు గారిని వెనకేసుకుని రావటం కాదు, లేట్ అయినా ఆయన చేస్తాడు. ఎందుకంటే అలాంటి విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు. ఇవాళ మీరు ఎక్కడైనా దేశంలో ఇవాళ బా నువ్వు ఈ రాష్ట్రంలోనే తెలుసు అవినీతి పరుడుగా ఎవరయ్యా అంటే నువ్వే తెలుసు రాష్ట్రానికి. కానీ మంచి విజన్ ఉన్న నాయకుడు ఎప్పటికైనా సరే మంచి నాయకుడు అని ఆయన ఇప్పటికి ఆయన ప్రతిపక్షంలో ఉండి ఆయన ఓడిపోయినా ఆయన ముఖ్యమంత్రిగా లేకపోయినా కూడా ఆయనకి దావోస్ నుంచి పిలుపు వచ్చింది. ఎందుకంటే ఫైనాన్స్ అనలిస్ట్ కాబట్టి ఆయన పిలిచి దానికి ఆయనకి పిలుస్తారు ఆయన్ని. అట్లాగే ఇప్పుడు ఆయన రాష్ట్రం కోసం వెళ్తున్నాడు, అక్కడికి వెళ్ళి రాష్ట్రం కోసం మాకు పరిశ్రమలు ఇవ్వండి, ఆంధ్ర ఎట్ అయిపోయిందని బతిలాడుతున్నాడు, మాకు ఏదైనా ఇవ్వండి ఏదైనా ఇవ్వండి అని. నువ్వు ఆ రకంగా ఏనాడన్నా చేసావా? నీకు అంత టాప్ టెన్లో నువ్వు పైకి చూస్తావు, కాలు మీద కాలు వేసుకోవాలి, లేకపోతేనేమో తెలుగు రాదు ఇంగ్లీష్ రాదు మాట్లాడటానికి బయటికి వెళ్తే నీకు నువ్వు ఇంకా ఏం చెప్తావు? మాయ మాటలేం కాదండి. రేపు జూన్ నుంచి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఆయన ఇది అమ్మ ఒడేస్తానంటున్నారు. ఈయన ఒక్కళ్ళకే అప్పట్లో అని ఒక్కళ్ళకే వేసేవాడు, ఇంట్లో ఒక్క పిల్లకేనని. ఇప్పుడు వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మ ఒడేస్తా అన్నారు. గ్యాస్ డబ్బులు వస్తున్నాయి, బస్సు ఉచిత బస్సు కూడా ప్రపోజల్లో ఉంది, మరి వాళ్ళ క్యాబినెట్లో పెడతామంటున్నారు. అవి కూడా ఏ అయితే వాళ్ళు హామీలు ఇచ్చారో అవన్నీ తప్పకుండా ఒక సంవత్సరం లేట్ అవ్వచ్చు. ఎందుకంటే ఇవాళ వాళ్ళు అమరావతికి బోల్డ్ అంత రైతులకి మాకు ఇంతవరకు ప్లాట్లు ఇవ్వాలి, పదేళ్ళు మా గడు మేము కోర్టుకేసి మరి ఇవ్వండి మేము కోర్టుకి వేస్తామా నష్టపరిహారం అంటే ఏంది పరిస్థితి. ఇంకా మేము బాబు గారి మీద నమ్మకంతో ఆయన చెప్పిన మాటలు విని ఈ ఐదేళ్ళు కూడా కౌలు తీసుకుంటాం, మా మీకు ప్లాట్లు ఇస్తామంటే ఊరుకున్నాం మేము. అదే జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఓడిపోవటం కాదండి, ఆయన గెలిచిన తర్వాత ఆరు నెలలకి పక్కన పెన్నా నది అనుసంధానే భూములు తీసుకున్నాడు బాబు గారు. తీసుకుంటే తర్వాత ఈయన పోయి ఆ భూములు ఏమన్నాడు అనుసంధానం ఇటు పాడి చేస్తాడు, ఆ పోలవరం ఇంకా అనుసంధానం ఏం చేస్తాడులే, ఎందుకు ఏమన్నాడు ఆ భూములు ఏమంటే వాళ్ళు అమరావతి రైతుల సంగతి చూసిరాపో మేము ఏమని కోర్టుకు వెళ్ళారు వాళ్ళు. వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తుంటే కోర్టుకు పోయాడు. అట్లాగే ఈయన అప్పుడే ఓడిపోయాడు. ఎందుకంటే వాళ్ళు భూములు నీకు ఇవ్వలా, చంద్రబాబుకి అయితే ఇచ్చేవాళ్ళు, నీకెవడిస్తామయ్యా అన్నారు. నీకు ఇవాళ ఎక్కడే పోయినా నీకు గజం భూమి పుట్టదు, నువ్వు బెంగళూరులో నువ్వు విశాఖపట్నం నీ అడ్డా చేసుకొని ఎంతగా చేశారో అందరికీ తెలుసు. నిన్ను రక్షించటానికి నీ ఏటు వచ్చి బయటికి కేవలం నిన్ను రక్షించటానికే కేసిరెడ్డి రాజిరెడ్డిని వీళ్ళందరినీ బయటికి తీసుకొచ్చి ఎంత చదువుతున్నాడో అందరికీ తెలుసు. కాబట్టి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి నువ్వు లిక్కర్ స్కాము మీరు చూసుకోండి, ఎందుకు వేయటం ఆయన జైల్లో, పక్కన ముఖ్యమంత్రిని వేశారు ఢిల్లీలో ముఖ్యమంత్రి చేసి ఆయన్నే తీసుకెళ్ళి జైల్లో పెట్టారు లిక్కర్ స్కామ్ అని, పక్కన ఎంపీని తీసుకెళ్ళి ఆడామని కూడా చూడకుండా తిహార్ జైల్లో పెట్టారు. మీరందరూ కలిసి ఆంధ్ర మీద దేశం జిమ్మిన వాళ్ళు ఇవాళ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళ పని ఎలా ఉందంటే ఎంత దారుణంగా ఓడిపోతారు. ఎందుకంటే ఒక ప్రజలు ఉండ తెలుగు రాష్ట్రాలు ఒక్క రాష్ట్రాన్ని రెండు చెయ్యాలని చూసిన కేసీఆర్ ఇవాళ ఏమైపోయాడు, పార్టీ కూడా మూసే పరిస్థితి వచ్చింది. నేను నాకు నాది కావాలి తెలంగాణ అన్యాయం అయిపోయి వాళ్ళు ఎంతమందికి ఇస్తున్నారు మీరు గవర్నమెంట్ ఉద్యోగాలు తెలంగాణ వాళ్ళకి ఎంతమందికి తెల ఆంధ్ర వాళ్ళని పక్కన ఎట్టేస్తున్నారు, బతికేదే ఆంధ్ర వాళ్ళ మీదే, వాళ్ళ హైదరాబాద్లో మీరు అందరూ కూడా. కాబట్టి ఇవాళ వీళ్ళకి చెప్పేది ఒకటే అండి, ఎవరైతే ఆంధ్ర మీద విషం జిమ్మి ప్రజల్ని ప్రతిపక్షం చేసి ప్రజల మీద విషం జిమ్మి ప్రజల్ని తిట్టారో వాళ్ళ వాళ్ళ పార్టీలన్నీ మూసుకోవాల్సింది ఎప్పటికైనా. ప్రజలను ప్రతిపక్షం చేయొద్దండి ఎప్పటికైనా. మీ రాజకీయం ఉంటే రాజకీయంగా చేసుకోండి చంద్రబాబు గారు, నువ్వు ఏదుండ. ప్రజలను ప్రతిపక్షం చేస్తే ప్రజలు పదకొండు కన్నా చేశారు. ఈసారి మీరు ఇదే వేలో పోయి ఎన్నుపోటు దినోత్సవాలు ఆ దినోత్సవాలు చేస్తే ఈసారి ఆ ఒకటి కూడా ఇంకా ఘోరంగా ఎన్నుపోటు పుడతారు ప్రజలు. అది ఒకటి గుర్తుపెట్టుకోమని జగన్మోహన్ రెడ్డి గారికి చెబుతున్నామండి.